ఎవరబ్బా ఈ టాలీవుడ్ నిర్మాత? అమ్మాయిని మోసం చేసిన టాలీవుడ్ బడా నిర్మాత అంటండి ఎవరో. న్యాయం కోసం మా వద్దకు వచ్చిన బాధితురాలు సదరు నిర్మాతను పిలిపించేందుకు నోటీసులు సిద్ధం చేశాం. అనూహ్యంగా బాధితురాలు వెనకడుగేశారంట. సినీ ఇండస్ట్రీలో పెద్ద ప్రొడ్యూసర్లు ఇదే పని. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ Nerella Sharada. ఇప్పుడు ఈ వార్త, ఈ వ్యాఖ్యలు అన్నవి చిన్న చితకా మనిషి కాదు, ఎవరో నేను ఇంకెవరో ఇంకెవరో అన్న మాటలు కూడా కాదు. ఈ మాట అంది సాక్షాత్తు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ Nerella Sharada. ఏంటి, సినిమా ఇండస్ట్రీలో ఈ ప్రొడ్యూసర్లు, బడా బడా ప్రొడ్యూసర్లు అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు, వేధిస్తున్నారు అన్నమాట మహిళా కమిషనర్ గారు అన్నారు. కానీ ఒక్క ఛానల్లో కూడా దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూడలేదు. చూసామా మనం ఒక్క దగ్గరైనా? అంటే అలా ఉంటుంది. ఇలా ఈ బడా బడా ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతారు, దేన్నన్నా మార్చగలుగుతారంటానికి ఇదో ఉదాహరణ మనకి. ఎక్కడా వార్తలు చూడండి మనకి. సో తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ Nerella Sharada సినిమా ఇండస్ట్రీలో మహిళలపై జరుగుతున్న వేధింపుల అంశంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె బాధ్యతలు చేపట్టాక వివిధ హాస్టల్స్ను ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ అక్కడ అమ్మాయిల సమస్యలు తెలుసుకుంటున్నారు. వారి బాధలు విని సిబ్బందిని అక్కడే కడిగి పారేసే వీడియోలు సోషల్ మీడియాలో తరచుగా చూస్తుంటారు. అలాంటి Nerella Sharada తాజాగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అమ్మాయిలను చీట్ చేస్తున్నారని సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఒక న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పలు కీలక విషయాలు పంచుకున్నారు. ఇండస్ట్రీల వేధింపులకు సంబంధించి కొన్ని కేసులు మాత్రమే మీడియాకి ముందుకు వస్తున్నాయని, కానీ ఆ మీడియా ముందుకు రాని కేసులు కూడా చాలానే ఉంటాయంటున్నారు. మీడియాకి ముందుకు వచ్చిన కేసులు కూడా ఒక అతీగతి లేదు. కొన్ని వందల కేసులు ఆ ప్రొడ్యూసర్ మోసం చేసిండు, ఈ హీరో మోసం చేసిండు, కొన్ని వందల కేసులు ఉన్నాయి. ఒక్క కేసు అన్న ఈ రోజుకి మనం కొలిక్కొచ్చింది చూసామా? ఒక్క ప్రొడ్యూసర్ కానీ శిక్ష పడింది చూసామా మనం? డబ్బున్న వాళ్ళకి ఇక్కడ ఏం జరగదండి. పెద్ద ప్రొడ్యూసర్స్ అమ్మాయిలను చీట్ చేస్తున్నారని హాట్ కామెంట్స్ చేశారు. టాలీవుడ్ చెందిన చాలా పెద్ద పేరు కలిగిన ఒక నిర్మాత భార్యా పిల్లలు ఉన్నప్పటికీ నువ్వే నా పెళ్ళాని అంటూ మరో అమ్మాయిని పెళ్లి చేసుకొని వాళ్ళతో పిల్లల్ని కానీ మోసం చేశాడని చెప్పారంట. వామ్మో, ఇంతకు ఎవడాడు? అందరూ అంతే ఉన్నారులే ప్రొడ్యూసర్స్ అందరూ, ఒకళ్ళ గురించి ఎందుకులే కానీ ఆయన పేరు ఇక్కడ చెప్పకూడదు. కానీ ఆయన చాలా పెద్ద నిర్మాత. ఈ మధ్యన ఆయన మూవీ ఒకటి చాలా పెద్ద హిట్ అయిందంట. ఎవరబ్బా ఈ మధ్యకాలంలో అంత పెద్ద హిట్ అయిన నిర్మాత ఎవరు?